మీరు ఇంట్లో పూజలు బాగా చేస్తారా? ఎటువంటి దేవతా విగ్రహాలను ఇంట్లో పూజగదిలో పెట్టుకోవచ్చు? ఎటువంటి vigrahalu పెట్టుకోకూడదు? విగ్రహాల విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి? వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూజగది విడిగా ఉన్నా పూజగది లేకున్నా విగ్రహాలను పెట్టే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడూ దేవుళ్ల విగ్రహాలను చాలా చిన్నగా ఉన్న వాటిని పెట్టుకోవాలి. విగ్రహాల ఎత్తు ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా ఆ విగ్రహాలకు రోజూ మహానివేదన చెయ్యాలి. వారంలో ఒక్కసారైనా అభిషేకం నిర్వహించాలి. ప్రతిరోజూ పూజలు చేయకుండా పెద్ద విగ్రహాలను ఇళ్లల్లో ఉంచుకోకూడదు. అలా పెద్ద విగ్రహాలు ఇంట్లో పెట్టి నిత్య పూజలు నివేదన చేయకుంటే మంచిది కాదని చెప్తారు. ఇక ప్రత్యేకంగా దేవుని పూజగది లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితులలోనూ ఇంట్లో పెట్టుకోకూడదు. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను కూడా పెట్టుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటోలు కానీ విగ్రహాన్ని కానీ ఇంట్లో పెట్టుకోకూడదు. లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టి పూజలు చేసుకోవచ్చు. చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. కృష్ణుడి విగ్రహం ఆవుతూ ఉన్న ఫోటో కానీ చిన్న పరిమాణంలో ఉన్న విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. ఇంటి గుమ్మం ముందు పెట్టకూడనివి ఇవే. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం రాక్షసుల ఫోటోలను పెట్టకూడదు. దీనివల్ల ఇంటి యజమాని తరచూ అనారోగ్యం పాలవుతుంటారు. ఇంటి గుమ్మం వద్ద వినాయకుడు ఫోటో కానీ, దిష్టి యంత్రాన్ని కానీ, కాళీపాదం ఫోటోను కానీ పెట్టడం మంచిదని పురోహితులు చెబుతున్నారు. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ముందుగాని ఫోటో ముందుగాని ఒక చిన్న గిన్నెలో బియ్యం, అందులో కొన్ని గవ్వలు వేసి ఉంచాలి. లక్ష్మీదేవి ముందు పెట్టే గిన్నె వెండి గిన్నె అయితే మరీ మంచిది. ఇక ఈ నియమాలను పాటించకుండా లక్ష్మీదేవి విగ్రహాలను పెట్టకూడదు. vigrahalu పూజించకుంటే ఇంట్లో ఉంచటం మంచిది కాదు. ఇంట్లో ఎక్కడా లక్ష్మీదేవి నిలుచుని ఉన్నట్లుగా విగ్రహం ఉండకూడదు. పచ్చరంగు చీరతో లక్ష్మీదేవి కూర్చుని అటూ ఇటూ ఏనుగులు ఉన్నట్లుగా ఉన్న ఫోటోకి నిత్యం పూజ చేయటం మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక ఇళ్లల్లో నిత్యం పూజలు చేస్తూ పూజగదిలో పెట్టే విగ్రహాలను పూజగది నుండి తీసివేయవలసి వస్తే వాటిని వేరే గదులలో పెట్టడం మంచిది కాదు. ఆ విగ్రహాలను నేరుగా ఆలయాలకు తీసుకువెళ్లి గుళ్లలో పెట్టడం మంచిదని సూచించబడింది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.